నమస్తే, tg5 news కు స్వాగతం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మల్లాపూర్లోని విద్యాదాని బిజినెస్ మేనేజ్మెంట్ కళాశాల వ్యవసాయ క్షేత్రంలో ఫౌండర్ తారామతి సింగ్ సజ్జన్ సింగ్ ఏర్పాటు చేయబడిన శ్రీ ఉమామహేశ్వర సీతారామ హనుమాన్ దేవాలయంలో ఘనంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం ఆద్యంతం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు Manoj Singh మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సీతారాముల వారి కళ్యాణం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vidyadayini college of I T and management, Vidyadayini business school of management వ్యవస్థాపకులు trust president Vinod Singh, secretary Manoj Singh, vice president Sirish Singh తదితరులు కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సింగ్ టెంపుల్ ట్రస్ట్ ప్రతి సంవత్సరము శ్రీరామ కళ్యాణము నిర్వహిస్తుంటది టెంపుల్లో. మా టెంపుల్లో అయితే చాలా మంది భక్తులు సరౌండింగ్ లో వస్తారు. మా గుడి మా ఫాదర్ సజ్జన్ సింగ్, మా మదర్ తారామతి కలిసి ఎస్టాబ్లిష్ చేశారు. నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది. అయితే గుడిలో మెయిన్ పండుగలు అయితే శ్రీరామ నవమి ఉన్నది, తర్వాత శివరాత్రి ఉన్నది, ఇంకా నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు. ఈ గుడిలో రామ భక్తులు సరౌండింగ్ వచ్చి ఇక్కడ పూజ చేసి ప్రశాంతంగా ఫీల్ అవుతారు.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా గొప్ప రోజు. ఈరోజు మీరందరూ మన అయోధ్యలో సూర్యతిలకం చూసే ఉంటారని అనుకుంటున్నాను. చూడకపోతే యూట్యూబ్లో వెళ్ళి చూడండి, చాలా గొప్ప విజువల్ అది. మా గుడ్ ఫార్చ్యూన్తో we were able to do a good puja over here. ఇది ఈ టెంపుల్ వచ్చేసి మా నాయనమ్మ తారామతి అండ్ మా తాతగారు సజ్జన్ సింగ్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. ఈరోజు ఇక్కడ అయ్యగారికి మనం పూజా చర్యలు అందించి అసలు శ్రీరాములు వారు ఎందుకు గొప్పగా అయ్యారు, వాళ్ళ అసలు వాళ్ళ లైఫ్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఆ గొప్ప సిద్ధాంతం, ఆ గొప్ప సారాంశాన్ని ఈ రోజు గుర్తించుకొని రాముడిలా మన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ముందు సాగుకుంటూ వెళ్ళాలని అందరికీ నమనం చేసుకుంటాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.